ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి మధ్య సవాళ్లతో కామారెడ్డిలో హైటెన్షన్ నెలకొంది. శిశుమందిర్ పాఠశాల వద్ద కాంగ్రెస్ నేత కారుపై దాడి చేశారు. ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి మధ్య సవాళ్లతో కామారెడ్డిలో హైటెన్షన్ నెలకొంది. కామారెడ్డిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల భూముల విషయంలో ఇరు పార్టీల నాయకులు ఆరోపణలు చేసుకుంటున్నారు. ప్రభుత్వ కళాశాల భూములు, శిశుమందిర్ పాఠశాల, అరోరా కాలేజ్ విషయంలో కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణలపై తాను చర్చకు సిద్ధమని ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి సవాల్ విసిరారు. కామారెడ్డి ప్రజలకు నిజాలు తెలియాల్సిన అవసరం ఉందని, సాక్ష్యాధారాలతో చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఇరు నేతల సవాళ్ల నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే అప్పటికే కొందరు కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి చేరుకుని ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో కాంగ్రెస్ నేత కారుపై బీజేపీ కార్యకర్తలు దాడి చేశారు. అటు ఉద్రిక్తతల నేపథ్యంలో బీజేపీ ఎమ్మెల్యే రమణారెడ్డి ప్రకటన విడుదల చేశారు. ఎవరూ కూడా శిశుమందిర్ దగ్గరకు రావద్దని తెలిపారు. ఇది తన కుటుంబంపై చేసిన ఆరోపణ అని తానే నిరూపించుకుంటానని తెలిపారు. ఇక కామారెడ్డిలో హైటెన్షన్ కి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీపతి అందిస్తారు. శ్రీపతి.
ఎస్ లక్ష్మీదుర్గ, కామారెడ్డిలో పొలిటికల్ హైటెన్షన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఉదయం మొదలైన హడావిడి ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతోంది. బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ మధ్య ఏదైతే మాటల యుద్ధం మొదలైందో ఇది క్రమక్రమంగా పెరుగుతూ ఈరోజు ఉద్రిక్తతకు దారితీసింది. ప్రస్తుతం మనం కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి క్యాంప్ కార్యాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ ఉదయం నుంచి కూడా టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. మనం చూస్తున్న ఈ ప్రాంతంలోనే కాంగ్రెస్ నాయకుడు గిరెడ్డి మహేందర్ రెడ్డికి సంబంధించిన కారు అద్దాలు ధ్వంసం చేశారు, అతని కారును తగలబెట్టారు. అయితే రమణారెడ్డిని ఉదయం నుంచి గృహ నిర్బంధంలో ఉంచారు, హౌస్ అరెస్ట్ చేశారు. ఆయన సవాల్ విసిరిన నేపథ్యంలో అవినీతిని నిరూపించకపోతే దేనికైనా సిద్ధమని ఏదైతే కాంగ్రెస్ నాయకులు సవాల్ విసిరారో దానికి రమణారెడ్డి తాను సిద్ధమంటూ ఈరోజు బహిరంగ చర్చకు వేదికను సిద్ధం చేశారు. ప్రధానంగా ఈ వేదిక నేపథ్యంలోనే సరస్వతి శిశుమందిర్ వేదికగా చర్చలు జరుపుదామని ఆయన పిలుపునివ్వడం జరిగింది. దీనికి కాంగ్రెస్ నాయకులు తమ వద్ద ఉన్న ఆధారాలతో రావాలి, అలాగే తనపై ఏదైతే ఆరోపణలు చేశారో అవినీతి ఆరోపణలు వాటిని నిరూపించాలి అని చెప్పి రమణారెడ్డి సవాల్ చేశారు. ఈ పరిస్థితుల్లో రమణారెడ్డి బయటకు వెళ్లకుండా హౌస్ అరెస్ట్ చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇదే రమణారెడ్డి నివాసం. ఈ ఇంట్లోనే వెంకటరమణారెడ్డిని గృహ నిర్బంధంలో ఉంచారు. ఉదయం నుంచి బయటకు వెళ్లకుండా ఆయన్ని ఆపేశారు. అయితే మరోవైపు కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా తమ సవాల్ వినిపించడానికి ఇటు సరస్వతి శిశుమందిర్ వస్తున్నారు, అలాగే రమణారెడ్డి క్యాంప్ కార్యాలయానికి వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఘర్షణలు, గొడవలు జరుగుతున్నాయి. ఈ ఘర్షణలు గొడవల నేపథ్యంలో పరిస్థితి అంతా కూడా ఉద్రిక్తంగా మారింది. అయితే వాస్తవానికి రమణారెడ్డి విసిరిన సవాలేంటి, దీనికి కాంగ్రెస్ నాయకులు ఎలా స్పందిస్తున్నారు అనే విషయం మాట్లాడడానికి మనతో బీజేపీ నాయకులు ఉన్నారు. బ్రదర్ చెప్పండి, అసలు ప్రధానంగా రమణారెడ్డి గారిపై వచ్చిన ఆరోపణలు ఏంటి, అతనికి విసిరిన సవాల్ ఏంటి? అసలు
కాలేజ్ భూములు, డిగ్రీ కాలేజ్ భూములు అమ్ముకున్నారనేది వీళ్ళు చేస్తున్న ఆధారం లేని అవినీతి ఆరోపణ. ఇది ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి ఆయనను అడ్డుకోలేక ఈ అవినీతి ఆధారాలు లేని ఆరోపణ చేస్తూ వస్తున్నారు. దానికి ప్రతిసారి రమణారెడ్డి గారు సమాధానం చెప్తూనే ఉన్నారు. అయితే నిన్న ఆయన ఒకసారి ఇది రేపటితో అంతమైపోవాలన్న ఉద్దేశంతో ఒక గట్టి సవాల్ విసిరిండ్రు. ఎవరెవరైతే నా మీద అవినీతి లేని ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళందరూ మీ దగ్గర ఆధారాలు తీసుకొని శిశు మందిర్ స్కూల్ దగ్గరికి వస్తే వన్స్ ఫర్ ఆల్ దీన్ని క్లియర్ చేసుకుందాం. ఒకవేళ నేను అవినీతి చేసినట్టు ఒక గజం అమ్ముకున్నట్టు ప్రూవ్ అయితే నేను నా ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తాను అని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత కార్యకర్తలకు కూడా చాలా క్లియర్గా మెసేజ్ పెట్టినారు గ్రూప్లో, ఇది నాకు సొంత సమస్య, పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ సంబంధం లేదు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దు, కాబట్టి ఎవరి స్థానంలో వాళ్ళే ఉండాలి, నేను ఒంటరిగా వెళ్ళి ఈ విషయం తేల్చుకుంటా అని చాలా క్లియర్గా అందరికీ మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ ఇమీడియట్గా ఆ తర్వాత కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఆ నాయకత్వం కానీ దీనికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం లేక ఇమీడియట్గా గ్రూపుల్లో అందరికీ మెసేజ్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. మీరు కూడా చూడొచ్చు, అది వేల మందిగా వేలాదిగా కార్యకర్తలందరూ కామారెడ్డికి తరలి రావాలని మెసేజ్ చేయడం వెనుక ఉద్దేశం ఏంది? శాంతి భద్రతలను విఘాతం కలిగించడము, దీన్ని డైవర్ట్ చేయడం ఒకటే ఉద్దేశం. దురుద్దేశంతోనే కార్యకర్తలను వేలాదిగా తరలి రావాలని ఈరోజు ఉదయం డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో కార్యకర్తలు గ్యాదర్ కావడము, ఎక్కడికక్కడ చౌరస్తాల్లో హంగామా చేయడము, ఒక వ్యక్తి మరీ దుర్మార్గంగా కారు వేసుకుని అతివేగంతో క్యాంప్ ఆఫీస్ పైకి దూసుకొచ్చిండు. అక్కడ పోలీసులు లేకపోతే ఎవరినో గుద్ది ఏదో దారుణం జరిగిపోయేది. పోలీసులు అడ్డుకున్న తర్వాత చాలా తోపులాట జరిగి గొడవ జరిగింది. దాని వెనుక కూడా ఉన్న ఉద్దేశం మీకు అర్థం కావాలి. ఆయన ఒంటరి వస్తే నేను ఆధారాలు ఉంటే మీరు తీసుకొని రావాలని చెప్పినప్పుడు దమ్ముంటే నిజంగానే మీ దగ్గర ఆధారాలు ఉంటే తీసుకొని శిశు మందిర్కి రావాల్సింది ఉండే, అంతేగాని వేలాది మంది తరలి రావాలని చెప్పడం నిజంగా మీ మనస్తత్వానికి, దారుణమైన మనస్తత్వానికి, మీ కుళ్ళు కుతంత్రానికి ఇది నిదర్శనమని మేము చెప్తున్నాం.
సార్ బ్రదర్, ఎందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు టార్గెట్ చేశారు రమణారెడ్డి గారి మీద, ఎందుకు ఇలాంటి ఆరోపణలు చేయాల్సి వచ్చింది?
అన్న రాష్ట్రం మొత్తం చూస్తుంది, రమణారెడ్డి గారు ఇద్దరు సీఎంలను ఓడగొట్టిండు. అదే ఒక కక్షపూరిత వాతావరణము. ఇప్పుడు మొన్న మున్సిపల్లో కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు కలిసి చైర్మన్ వైస్ చైర్మన్ చెరొకరిని పంచుకున్నారు. పంచుకునేది పంచుకోక అవినీతి ఆరోపణలు చాలు చేశారు. చాలు చేసినప్పుడు సమాధానంగా మా ఎమ్మెల్యే గారు, ఇది మా నాన్న తరం నుంచి నా తరం దానికి వచ్చింది, దీనికి ఒక పుల్ స్టాప్ పడాల. ఎందుకు అంటే రేపు ప్రొద్దున నా పిల్లలకు కూడా ఈ ఆరోపణలు రాకుండా ఈరోజు తను ఒంటరిగా వెళ్దామని అనుకున్నాడు. వెళ్దామనుకున్న వాతావరణాన్ని వాళ్ళు వైలెంట్ చేసి ఈరోజు ఒక నాయకుడు వచ్చి క్యాంప్ ఆఫీస్ మీద దారుణంగా రావడము కామారెడ్డి ప్రజలు చూస్తున్నారు.
రైట్, అయితే ఈ ఆరోపణలు ప్రత్యారోపణల నేపథ్యంలో మొత్తంగా ఇటు రమణారెడ్డి కూడా సమాధానం ఇవ్వడానికి పూర్తి ఎవిడెన్స్లో సిద్ధంగా ఉన్నారు. అంటే తన వద్ద ఉన్న సాక్ష్యాధారాలతో ఈ ప్రక్రియను క్లోజ్ చేయాలి. ఏదైతే తనపై తన కుటుంబంపై ఆరోపణలు వచ్చాయో వాటికి సంబంధించి తన వద్ద పూర్తి సమాధానాలు ఉన్నాయి, వీటికి క్లారిటీ ఇస్తాను, చర్చకు రండి అని రమణారెడ్డి విసిరిన సవాల్ ఈ పరిస్థితికి దారితీసింది. అయితే కాంగ్రెస్ నాయకులు ఆరోపణల విషయంలో వారు చేసిన ఆరోపణలు నిరూపించుకోలేని పరిస్థితుల్లో ఇటు క్యాంప్ కార్యాలయంపై కూడా దాడికి సిద్ధమయ్యారని బీజేపీ నాయకులు ఆరోపిస్తున్నారు.
Okay,
లక్ష్మీ దుర్గా.
right.